హాయ్ అండి. ఉసిరికాయలో చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. బట్ ఉట్టిగా తినటానికి ఎవ్వరు ఇష్టపడరు. అలాగే పచ్చడి రూపంలోనే ఉసిరికాయలు ఊరపెట్టే, లేకపోతే క్యాండీస్ చేసుకొని ఏదో రకంగా పిల్లలకి రోజుకి ఒకటి తినిపించడం చాలా మంచిది. కాబట్టి నేను ఈరోజు ఉసిరికాయ నిలవ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్లో తక్కువ టైంలో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చక్కగా 1 వీక్లో మనకు ఊరిపోతుందండి. తినటానికి కూడా చాలా బాగుంటుంది. కాస్త పుల్ల పుల్లగా కారకారంగా తగిలితే ఎవరికైనా తినాలనిపిస్తుంది కదా. బట్ అలాంటి ఉసిరి పచ్చడి నేను ఈరోజు మీకు ప్రిపేర్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ఓ ప్యాన్ పెట్టుకొని కడాయిలో నేను పల్లి ఆయిల్ని 2 కప్స్ వరకు యాడ్ చేశానండి. మరో స్టవ్ మీద కడాయి పెట్టి 1 స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు ఫ్రై చేసుకుంటున్నానండి. లైట్ స్మెల్ అన్నది వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకొని వేడిగా ఉన్నప్పుడే మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా మనకు ఆయిల్ మరిగినప్పుడు ఉసిరికాయలు కూడా వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనకి వెల్లుల్లి రెబ్బలు 2 తీసుకొని ఆ పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. ఉసిరికాయ వేగింది అనటానికి మనకి ఫోక్ గుచ్చితే దిగితే సరిపోతుందండి. మరీ మెత్తగా అయితే ఫ్రై చేయొద్దు, ఎక్కువ రోజులు నిలవ ఉండదు మనకు అలా అయితే పచ్చడి. ఇలా ఊరిన తర్వాత పక్కన పెట్టేసి నేను ఆవాలు మెంతులు పొడి చేసి పక్కన పెట్టుకొని చింతపండు నేను 50 గ్రాముల వరకు తీసుకున్నానండి. అవి బాగా మరిగిన నీళ్ళలో వేసి దగ్గరికి చేసుకున్నాను. వేగిన ఉసిరికాయలు కూడా ఒక బౌల్లోకి తీసుకొని తడి లేకుండా చూసుకోవాలండి. ఈ మనం ఆవాలు మెంతులు కూడా పొడి చేసి వేసుకున్నాం కదా, వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే సాల్ట్ పావు కప్పు వరకు వేసానండి. మ్యాంగో రెడ్ చిల్లీ పౌడర్ అయితే వాడతానండి, 3 మ్యాంగోస్. రెడ్ చిల్లీ పౌడర్ కూడా మనకి సేమ్ క్వాంటిటీ, సాల్ట్ పావు కప్పు. అది తర్వాత ఇదే ప్యాన్లో మనం ఉసిరికాయలు వేయించుకున్న ప్యాన్లోనే ఆవాల స్పూను, జీలకర్ర స్పూను, పసుపు స్పూను, ఎండుమిర్చి, కరివేపాకు. ఎండుమిర్చి నేను కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. మిక్సీ చేసిన చింతపండు గుజ్జును కూడా వేసి తడి ఆరిపోయే వరకు కూడా మనం ఫ్రై చేసుకొని, సో మనం పోపు అంతా చల్లారిన తర్వాత మిక్స్ చేసుకొని 3 డేస్ వరకు పక్కన పెట్టేస్తే, సో 3 డేస్ తర్వాత మనకి పచ్చడి అనేది ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చి సరిపోతుందండి. కొంచెం ఉప్పు ఏమైనా తక్కువ ఉన్నా, కారం ఏమైనా తక్కువ ఉన్నా మళ్ళీ కలుపుకోవచ్చు. బట్ నాకైతే అన్ని ప్రాసెస్ హాఫ్ కేజీ ఉసిరికాయలకి నాకు ఈ ప్రాసెస్ అంతా కరెక్ట్గా సరిపోయిందండి. సో ఇలా నేను గాజు బౌల్లోని స్టోర్ చేసుకుంటున్నాను. తక్కువే కాబట్టి ఒక హాఫ్ కేజీయే చేశాను కాబట్టి ఇది మనకి ఊరిన తర్వాత చాలా బాగుంటుందండి. మజ్జిగన్నంలోకి, పప్పు అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. మరి దీని ప్రాసెస్ మీకు చూపించాను కదా. Please do subscribe my channel.